చాలా నష్టం జరిగింది. రామన్న, పంతంగి రామన్న లేకపోవటం అనేది ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా తీరని లోటు. కామ్రేడ్ పంతంగి రామన్న ఎప్పుడు ఏ సమయంలో కలిసినా చిరునవ్వుతోటి కనపడేవాడు. మనం పలకరిస్తే ఆయన నవ్వుతూనే మాట్లాడేటువంటి వారు. కామ్రేడ్ పంతంగి రామన్న సామాన్యమైనటువంటి సాదాసీదమైనటువంటి మనిషి కాదు. పార్టీకి గ్రామ కార్యదర్శిగా అభివృద్ధి అయ్యారు. పార్టీ మండల నాయకులుగా, అఖిల భారత రైతు కూలీ సంఘం మండల నాయకులుగా అభివృద్ధి అయ్యారు. ప్రజలందరి చేత ఎన్నుకోబడినటువంటి గ్రామ ఉప సర్పంచ్గా రెండుసార్లు ఈ గ్రామంలో ఆయన సేవలు మనం మరవలేనటువంటివి. కామ్రేడ్ పంతంగి రాములన్న చాలా క్రమశిక్షణ కలిగిన వాడు. సభ్యత, సంస్కారాలు, మర్యాద, గౌరవం అనేటువంటిది ఆయనలో చాలా మెండుగా కనపడుతుంది. సమాజంలో ఉన్నటువంటి ఎలాంటి తప్పుడు పద్ధతులు, చెడు లక్షణాలు అనేటువంటివి రామన్నలో ఏ కోసైనా ఎక్కడా మనకు కనపడవు. మంచి కమ్యూనిస్టు, ఉత్తమ క్రమశిక్షణ లక్షణాలు కలిగినటువంటి పార్టీ కార్యకర్త, నాయకుడు కామ్రేడ్ పంతంగి రామన్న ఈ గ్రామంలో ప్రజలకు ఏ ఆపద వచ్చినా, సమస్య వచ్చినా తనకు తెలిసి స్వయంగా వారి ఇళ్ళ దగ్గరికి పోయేవారు. తన ఇంటికి కూడా వచ్చి చెప్పుకునేవారు సమస్యలు. కమిటీ నిర్ణయంలో భాగంగా పార్టీ సభ్యుల యొక్క నిర్ణయం చర్చించిన తర్వాత ఆ పనికి ఆయన్ని పురమాయిస్తే ఏ పనైనా కానీ తన పనిగా, పార్టీ పనిగా, ప్రజల పనిగా భావించి దానికోసం కష్టపడేవాడు. అందరినీ కలుపుకొని దాని ఫలితం కోసం కృషి చేసేవారు. అందుకనే ఈరోజు చాలామందికి మనం సంస్మరణ సభలు నిర్వహించాము. వారి సేవల గురించి, వారి యొక్క మంచి పనుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
అయితే అందరిలాంటి వాడే రామన్న, కానీ వారిలో కూడా ఇంకాస్త ఎక్కువగా మంచి గుణాలు కలిగిన వాడు, పార్టీ నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేసేవాడు, పార్టీ ఇచ్చిన బాధ్యతల్ని తప్పకుండా నెరవేర్చేవాడు. కనుక రామన్న గురించి మనం ఎంత చెప్పుకున్నా అది తీరని లోటే. రామన్న లేనటువంటిది మన పార్టీకి ప్రజలకి తీరని లోటే. ఆయన తన కుటుంబం చూసినప్పుడు వారి అన్నదమ్ములు, కూతురు, కొడుకు, భార్య, వాళ్ళ అమ్మగారు చాలా పేదవాళ్ళు. బతకడం కోసం సూరత్ పోవచ్చు, వాళ్ళ తమ్ముళ్ళు పాల్వంచ పోవచ్చు, ఈ ఊర్లో ఉండొచ్చు, ఖమ్మంలో పనిచేసుకోవచ్చు. ఎందుకంటే కష్టపడే గుణం ఉన్నటువంటి వాళ్ళు, మన కష్టం మనమే తినాలి, ఒకరి మీద ఆధారపడకూడదు. మనకి లేని సమయంలో వేరే విషయం, మనం చేసుకోగలిగేటువంటి శక్తి ఉంది కాబట్టి మన శక్తిని ఉపయోగించి మనం బ్రతకాలి, ఇతరుల మీద ఆధారపడకూడదు అనేటువంటిది మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ కూడా చూసినా అదే మనకు కనపడుతుంది. సూరత్ పోయి పది సంవత్సరాలు అక్కడ బట్టల మిల్లుల్లో పనిచేయటం అంటే మామూలు విషయం కాదు. తిరిగి మళ్ళీ అక్కడ కూడా పార్టీ గురించి, పార్టీ అభివృద్ధి గురించి రామన్న కృషి చేశారు. తిరిగి మళ్ళీ గ్రామం వచ్చిన తర్వాత కూడా పార్టీలో పనిచేస్తూ పార్టీ రాజకీయాలని, సిద్ధాంతాలను ముందుకు తీసుకోవడం కోసం ఆయన చాలా కష్టపడ్డాడు. కనుక ఒక విషయం మీ అందరూ కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. కామ్రేడ్ రామన్న కొడుక్కి చేయి ఇరిగి హాస్పిటల్లో ఉన్న తర్వాత మళ్ళీ ఆ రాడు తీయటానికి వస్తే పుల్లన్న మేమందరం కూడా కలిసి డాక్టర్ గారితో మాట్లాడి ఆ రాడు దించాం. మొన్న చనిపోయిన రోజు సోమేశ్వరు అన్న, నువ్వు నాకు తెలుసన్నా, నా చేతికి ఆ చేతిలో ఉన్న రాడ్డుని డాక్టర్ గారితో మాట్లాడి తీయించావన్నా, నీ మేలు మర్చిపోనానని చెప్పి చాలా బాధతోటి చెప్పాడు. అది మామూలు విషయమే తమ్ముడు, మనకి ప్రజలు ప్రజలకు మనం సేవ చేసే దాంట్లో భాగంగానే నీకు కూడా సాయం చేశాం, అది అంతగా చెప్పుకోవాల్సిన పని లేదు తమ్ముడు అని కూడా ఆయన్ని ఓదార్చడం జరిగింది. అంటే ఎంత నిజాయితీ ఉన్న కుటుంబం అంటే వారికి ఎవరు మేలు చేసినా అది మర్చిపోకుండా చెప్పడం, గుర్తు చేయటం అనేటువంటిది ఆ కుటుంబంలో ఉన్నటువంటి మంచి లక్షణం. అట్లనే ప్రజలకు వాళ్ళు చేసినటువంటి సేవ చాలా గొప్పది. పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా ఈ ఊర్లో రామన్న చేసినటువంటి సేవలు అనేటువంటి ప్రజలెవరు కూడా మర్చిపోరు. ఆయన అంతిమ యాత్ర రోజు ఎవరూ కూడా పనులకు పోకుండా వేలాది మంది చివరి అంతిమయాత్ర వరకు కూడా కలిసి వచ్చారు. మొత్తం గ్రామంలో ఎవరిని చూసినా కానీ విషన్న వదనాలతోటి దుఃఖంలో ఉండి బాధాతప్త హృదయంతో ఉన్నటువంటి వాళ్ళే కనపడ్డారు. ఆ విధంగా ప్రజల అభిమానం చూరగొన్నటువంటి కార్యకర్త నాయకుడు రామన్న మంచివాడు కాదనేటువంటి మాట ఈ పదిహేను సంవత్సరాలలో ఎవరి దగ్గర కూడా ఎవరి నోట కూడా వినలేదంటే ఎంత మంచి ఉత్తమ కార్యకర్త పార్టీ అనేటువంటిది గుర్తుంచుకోవాలని రామన్న యొక్క క్రమశిక్షణ, ఆయన దినచర్యలు, ఆయన సమావేశాలకు కార్యక్రమాలకు టైం ప్రకారం తప్పకుండా రాలేను అని అంటే రాలేనని చెప్పేవాడు, వస్తానంటే ఖచ్చితంగా టైం ప్రకారం క్రమం తప్పకుండా వచ్చేవాడు. కనుక పంతంగి రావాలన్న లో ఉన్నటువంటి మంచి గుణాలు, మంచి లక్షణాలు, ఆయనలో ఉన్నటువంటి అలవాట్లను మనం అలవర్చుకొని ఆయన నమ్మినటువంటి సమసమాజం, ఆయన కోరుకున్నటువంటి సమాజం కోసం మనందరం కూడా మరింత కష్టపడి కృషి చేద్దామని పంతంగి రాములన్నకు ఈ సంస్మరణ సభ సందర్భంగా విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ పాలేరు డివిజన్ కమిటీ తరపున మరోసారి పంతంగి రాములన్నకు విప్లవ జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నా.